నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ అన్నమాట. ఎవరైతే విద్యుత్ వినియోగదారులు ఉన్నారో వాళ్లకు విద్యుత్ ఛార్జీలు తగ్గనున్నాయి. వివరాలేకి వెళితే ఏపీలోని విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర విద్యుత్ సంస్థలు శుభవార్తను అందించాయి. గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ ఛార్జీల పెరుగుదలతో వినియోగదారులు ఆర్థిక భారం ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే తాజాగా ట్రాన్స్కో సంస్థ ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వద్ద పిటిషన్ దాఖలు చేసింది. ఇందులో విద్యుత్ ఛార్జీలను తగ్గించే ప్రతిపాదనను చేర్చింది. ట్రాన్స్కో సంస్థ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య పెట్టుబడిగా వెచ్చించిన ఖర్చు, ఏపీఈఆర్సీ అనుమతించిన ఖర్చు మధ్య వ్యత్యాసాన్ని ట్రూ డౌన్ కింద సర్దుబాటు చేయాలని ప్రతిపాదించింది. ఈ క్రమంలో వెయ్యిన్ని యాభై తొమ్మిది కోట్ల డిస్కంలను సర్దుబాటు చేయాలని నిర్ణయించారు. దీని ప్రభావంగా వినియోగదారులపైన ఉండే విద్యుత్ ఛార్జీల భారం కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. మరి ఈ ప్రతిపాదన పైన ఏపీఈఆర్సీ సానుకూలంగా స్పందిస్తే రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు లాభం కలగనుంది. విద్యుత్ ఛార్జీలను తగ్గించేందుకు సంబంధించిన అంచనాలను త్వరలో ప్రకటించనున్నారు. ఈ నిర్ణయంతో కేవలం గృహ వినియోగదారులు మాత్రమే కాకుండా పారిశ్రామిక, వాణిజ్య విభాగాలలో విద్యుత్ ఖర్చులో ఊరట లభించనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.